ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రజలకు భద్రత, భరోసా కల్పించేందుకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన నాదమే శంఖారావమని కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా శనివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ పర్యటించని నియోజకవర్గాల్లో శంఖారావం పేరుతో పర్యటించి జగన్ రెడ్డి ప్రభుత్వ దౌర్జన్యాలపై ప్రజలకు, కార్యకర్తలకు తెలియజేయనున్నారని ఆయన తెలిపారు.
అందరం కలిసి మొట్టమొదటి అందరం కూడా కావలి పట్టణం కానీ నెల్లూరు జిల్లా ఉంది, అందరం కలిసి మొట్టమొదటి కావల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి అప్పటి నుంచి లాంఛనంగా మా కార్యక్రమాలన్నీ బిగించేయాలనుకున్నాం. అనుకోని పరిస్థితుల్లో ఈ రోజున మేమందరం కూడా కావల్లో ఉన్నటువంటి మా మిత్రులు, మా సోదరులు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర గారు, మా పట్టణ అధ్యక్షులు గొట్టికొండ కిషోర్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా రవికుమార్ గారు, అదేవిధంగా కావలిపట్టణ జనరల్ సెక్రటరీ సోదరుడు జ్యోతి బాబురావు గారు, కావలి పత్రిక విలేకరులందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించే దాంట్లో మీరు కూడా మీ వ్యక్తిగత వృత్తిపరంగా ఎలా ఉన్నా వ్యక్తిగతంగా మీ ఆశీస్సులు నాకు ఉండాలని మనసారా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా, అభ్యర్థిస్తున్నా. మొట్టమొదటి ఒక మంచి సమస్యను పరిష్కరించే దాంట్లో నేను ముందుంటానని చెప్పాను. ఆ మొదటి సమస్య కావలిలో ఉన్నటువంటి పత్రికా విలేకరులకు ఇప్పటి వరకు జరిగిన మోసానికి అరికడుతూ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టాలతో, దొంగ లెటర్లతో కాదు, పట్టాలతో ఇళ్ల స్థలాలు ఇప్పిస్తారని కూడా మీ అందరం కూడా మొట్టమొదటి హామీతో నేను ఈ పత్రికా సమావేశాన్ని ప్రారంభిస్తున్నాను. ఒక లెజిస్లేటర్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ లెజిస్లేటర్ తీసుకున్న నిర్ణయాన్ని బ్యూరోక్రాట్స్ అమలు పడతారు. ఆ బ్యూరోక్రాట్స్ లో ఎక్కడ తప్పులు జరిగితే న్యాయస్థానం సరిదిద్దాలి. ఈ మూడు రకాలైనటువంటి వాటిలో ఎక్కడ లోపం వచ్చినా ప్రజలు చైతన్యం పరిచే దాంట్లో ప్రెస్ అనేది ఉంటుంది. అంటే ప్రెస్కి ఎంత భూమిక ఉందంటే లెజిస్లేషన్ క్వశ్చన్ చేయొచ్చు, కోర్టును క్వశ్చన్ చేయొచ్చు, బ్యూరోక్రట్స్ క్వశ్చన్ చేయొచ్చు.
అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న పత్రికా విలేకరులందరికీ ఇది ఒక్క కావలిలో వరకు పత్రికా స్వేచ్ఛ లేకుండా ఎవరో కార్యదర్శుల మీద ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా రేపు జరిగే ఎన్నికల్లో నాకు అవకాశం కల్పిస్తారని కూడా మీకు పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ, ఈనాడు 6:30 కల్లా, రేపు ఉదయం 6:30 కల్లా ఒక ముఖ్య నేత బొత్స కాళకృష్ణ అనుకున్నారు, ముఖ్య నేత తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ చేరుతానని చెప్పారు. చెప్పిన ముఖ్య నేతలే ఈ రోజు నా దగ్గరికి ముగ్గురు ముఖ్య నేతలు నా దగ్గర పంపించారు. ఒకటి కమరబాబురావు వాళ్ళ సతీమణి ఎక్స్ కౌన్సిల్ అఖిరా గారు, అదేవిధంగా ఈ రోజు వినాయక నగర్ నుంచి దాదాపు 500 మంది ఈ రోజు ప్రజలు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఈ రోజు చేరడం జరిగింది. ఇంకా రోజు వాళ్ళు నైట్ టైం ఒక స్టేట్మెంట్ పెడితే ఉదయాన్నే వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు కొంతమంది మీటింగ్లు ఇచ్చి నాకు పంపిస్తుంటారు. ఇట్లా రోజు పెట్టాలని కూడా ఆ ఎమ్మెల్యే గారిని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా కావలి చాలా వెనకబడిపోయింది. ఎంతో మంది పాలకులు అవినీతి రహితమైనటువంటి విధంగా ఈరోజు కావలిని పరిపాలించున్నారు. కానీ ఈ రోజున కావలి పట్టణంలో శాంతి భద్రతలు లోపించాయి. కావలి పట్టణంలో దోమలు కూడా పెరిగిపోయినాయి. అంటే వాటిని కూడా భక్షిస్తున్నారు. ఈరోజు మున్సిపాలిటీ వచ్చిన నిధులు నిర్వీర్యం అయిపోయినాయి. కావలి పట్టణంలో ఉన్నటువంటి సంపదంతా దోచుకుంటున్నారు. కానీ కావలి అభివృద్ధి మటుకు నోచుకోవడం లేదు. నడుము కట్టుకుని రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి కావలి పట్టణ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కూడా సంసిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ తెలుగుదేశం పార్టీలో ఎన్నో కుయుక్తులు పన్నాలని, మాలో అనైక్యతను క్రియేట్ చేయాలని ఎన్ని కాకమ్మ కథలు చేసినా మా యూనిటీని, మా క్రమశిక్షణని తెలుగుదేశం పార్టీలో ఉండే వ్యక్తులు ఎవరిని కూడా ఏమీ చేయలేరని కూడా ఈ రోజున ఆ పార్టీ వాళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇకపోతే రాబోయే ఎన్నికల్లో నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నియమించినందుకు జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారికి, నా మిత్రులు సోదర సమానులు మాధవపల్లి సుబ్బానాయుడు గారికి, అందరూ కూడా ఈ జిల్లాలో ఉన్న మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రబాబు గారు, మంత్రి నారాయణ గారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నాకు సహకరిస్తున్నటువంటి నా మిత్రులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇకపోతే మా నారా లోకేష్ బాబు గారు 3182 కిలోమీటర్లను పూర్తి చేసుకుని కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ప్రాంతాల్లో పర్యటనకి వీలు కాని పరిస్థితి కూడా మీరందరూ కూడా చూశారు. ఒక రాక్షస పాలనలో, ఒక దుర్మార్గమైన క్రమంలో జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను నియమించిన తర్వాత రేపటి నుంచో త్వరలోనే శంఖారావం కార్యక్రమాన్ని పూరించబోతున్నారు. వారిని మేమందరం కూడా స్వాగతిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏ ప్రాంతంలో తిరగలేదో, ఏ ప్రాంతాల్లో అయితే ఏ నియోజకవర్గంలో అయితే ఆయన తిరగడానికి పాసిబిలిటీ లేక ఆ రోజు పోస్ట్పోన్ ఆ ప్రాంతాలన్నింటిలో కూడా రేపు శంఖారావం పేరిట మళ్ళా ఆయన ప్రజల ముందుకు రాబోతున్నాడు. దాదాపు 40 నుంచి 40 రోజుల పాటు ఈ ప్రాంతాలని 70 నియోజకవర్గాల దాకా తిరగబోతున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఆయన ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు చూద్దామా, ఆయన అడుగు జాడలు నడుస్తామా, ఆయన ఆశీర్వాదాన్ని ప్రజలు ఈ రోజు ఎదుర్కొంటున్న తరుణంలో ఆ శంఖారావం సూపర్ సక్సెస్ అయ్యి అదే జగన్మోహన్ రెడ్డి యొక్క గవర్నమెంట్ ని శంకరమంగానికి పంపించబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన అంతమొందించాలి, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అరాచకాలను అరికట్టాలని, ఈ రాష్ట్రంలో ఉన్న అవినీతిని మటుమాయం చేయాలని చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న దీక్షకు మన అందరం కూడా బద్దులే. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వంలో 175కి 175 స్థానాలు గెలవబోతున్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.